గీసుగొండ మండలం మచ్చాపూర్ అపెక్స్ కాలేజీ వద్ద శనివారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గీసుగొండ మండలం మచ్చాపూర్ గ్రామ శివారు అపెక్స్ కాలేజీ వద్ద శనివారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. నర్సంపేట 108 ambulance pilot Raju, EMT Karunakar తెలిపిన వివరాల ప్రకారం నర్సంపేట మండలం రామారం గ్రామానికి చెందిన జినుకుల నాగరాజు, అతని భార్య లలిత, కుమారుడు శ్రీకాంత్, కోడలు సింధూరులతో కలిసి హన్మకొండ రామారంలోని తన కుమార్తె, కుమారుడు, మనుమడు పుట్టు వెంట్రుకలు తీసేందుకు శుక్రవారం వేములవాడకు వెళ్లారు. అక్కడ నుంచి శనివారం కొండగట్టు అంజన్న దర్శనం చేసుకుని సాయంత్రం 8 గంటల సమయంలో హన్మకొండకు చేరుకున్నారు. కుమార్తె, అల్లుడిని ఇంటి దగ్గర వదిలేసి నర్సంపేట మండలం రామారంనకు కారులో బయలుదేరారు. రాత్రి 9:30 గంటల ప్రాంతంలో గీసుగొండ మండలం మచ్చాపూర్ గ్రామ శివారు అపెక్స్ కాలేజీ దాటి వెళ్తుండగా నర్సంపేట నుంచి ఎదురుగా వరంగల్ వైపు ధాన్యం లోడ్తో వెళ్తున్న లారీలోని బస్తాలు ఒక్కసారిగా కారుపై పడ్డాయి. దీంతో రాజు అక్కడికక్కడే మృతి చెందారు. అతని భార్య జినుకుల లలిత, కుమారుడు శ్రీకాంత్, కోడలు సింధూరులకు తీవ్ర గాయాలయ్యాయి. లారీలోని బస్తాలు రోడ్డుపై పడటంతో ట్రాఫిక్ స్తంభించింది. స్థానికుల సమాచారం మేరకు నర్సంపేట 108 ambulance pilot Raju, EMT కరుణాకర్లు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులకు చికిత్స అందిస్తూ ఎంజీఎం ఆసుపత్రికి తీసుకెళ్లారు. ముగ్గురికి తలలకు తీవ్ర గాయాలైనట్లు ఎంజీఎం వైద్యులు తెలిపారు.